పోతన భాగవతము ద్వితీయ స్కందము ద్వితీయ భాగము. విష్ణు కీర్తనములు వినని కర్ణంబులు కొండల బిలములకు వలయేసా, చక్రి పద్యంబులు చదువని జిహ్వలు కప్పల జిహ్వలు కౌరవేంద్ర, శ్రీమనోనాథు వీక్షింపని కన్నులు కేకి పించాక్షులు కీర్తిదయత, కమలాక్షు పూజకు గాని హస్తంబులు శవము హస్తంబులు సత్యవచన, హరిపద తులసి దళామోదరతి లేని ముక్కు పంది ముక్కు ముని చరిత్ర, గరుడ గమన భజన గతి లేని పదములు పాదపముల పాదపటలమనగా. రాజా, విష్ణుకీర్తనలు వినని చెవులు కొండల్లో ఉన్న బిలాలు లాంటివి. శ్రీహరిని వర్ణించే పద్యాలను చదవని నాలికలు కప్పనాలికలు. లక్ష్మీనాథుని సుందర రూపాన్ని చూడని కన్నులు నెమలి కన్నులు లాంటివి. విష్ణుదేవుని పూజకు వినియోగింపబడని చేతులు చచ్చిన వాని చేతులు లాంటివి. శ్రీహరి పాదార్పితమైన తులసీదళ గంధమునందు ప్రీతి లేని ముక్కు పంది ముక్కు. విష్ణు భజన వైపు వెళ్ళని పాదాలు వృక్షముల వేళ్ల వంటివి సుమా. అనగా అన్నీ కూడా నిరర్ధకాలే. నారాయణుని దివ్య నామాక్షరములపై గరగని మనములు గట్టిన శిలలు మురవైరి కథలకు ముదితాశ్రురోమాంచమిళితమై ఉండని మేనుమొద్దు, చక్రికి మొక్కని జడుని ఔదలనున్న కనక కిరీటంబు గట్టె మోపు, మాధవార్పితముగా మనని మానవు సిరి వనదుర్గ చంద్రికా వైభవంబు, కైటభారి భజన కలిగి ఉండని వాడు గాలిలోన నుండి గదులు శవము, కనుల నాభుపదము కనని వాని బ్రతుకు పసిడికాయలోని పాణి బ్రతుకు, కమలనాభు పదము గనని వాని బ్రతుకు పసిడికాయలోని ప్రాణి బతుకు. ఓ రాజా, శ్రీమన్నారాయణ దివ్యనామాక్షర స్మరణతో కరిగి ప్రవహించని మనస్సులు కఠిన శిలలు. విష్ణుదేవుని కథాశ్రవణంతో ఆనంద బాష్పాలు రాలని కన్నులు రోమాంచము కాని శరీరము దారు సమానాలు. చక్రధారుని ప్రణమిల్లని మూడిని తలపైన బంగారు కిరీటమున్నా అది ఒక కట్టెల మోపులా బరువు చేటు. భగవంతునికి అర్పితము కాని ఐశ్వర్యము అడవిగాసిన వెన్నెల్లా నిరర్ధకమే. వాసుదేవుని సేవలో వినియోగింపబడిన శరీరము గలవాడు ప్రాణవాయువుచో కదిలే శవం వంటివాడు. పద్మనాభుని పాదాలను ఆశ్రయింపగాని బ్రతుకు పట్టుదారపు గూడిలోని పురుగు లాంటిది.
సుతులహితుల విడిచి చుట్టాల విడిచి ఇల్లాలి విడిచి పశుగృహాళి విడిచి రాజు హృదయమిడియే రాజీవనయనుపై ధనము విడిచి జడ్డు ధనము విడిచి. శుకయోగి పలుకులు విని పరీక్షిత్తు ఇల్లాలిని, సుతులని, స్నేహితులని, చుట్టాలని, ధనాన్ని, భవనాలని, పశు సంపదని సర్వమును త్యజించి జడ్డుతనాన్ని విడిచి శ్రీహరి అందే హృదయము నిలుపుకొనెను. సర్వాత్ము వాసుదేవుని సర్వజ్ఞుడవైన నీవు సంస్తుతి సేయన్ సర్వభ్రాంతులు వదిలే మహోర్వీసురస్వర్య మానసోత్సవమగుచున్. పరీక్షిత్ ఇలా చెప్పాడు. ఓ మునీంద్రోత్తమ, సర్వజ్ఞుడవైన నీవు సర్వాత్ముడమైనటువంటి వాసుదేవుని సంస్తుతి చేయగా నాలోని సర్వభ్రాంతులను తొలగి మనస్సులో ఉత్సవానందం కలిగినది. పరుడై ఈశ్వరుడై మహిమో మహిముడై ప్రాదుర్భవస స్థాన సంహరణ క్రీడనుడై త్రిశక్తియుతుడై అంతర్గత జ్యోతి అయి పరమేష్ఠి ప్రముఖామరాధిపులకున్ బ్రాపింబరాకుండు దుస్తర మార్గంబున దేజరిల్లు హరికిన్ దత్వార్థినై మృక్కెదన్. పరీక్షిత్తునికి సదుత్తరాలిచ్చుట కొరకై శ్రీ సుఖయోగీంద్రుడి విధంగా శ్రీహరిని తన మనస్సులో ప్రార్థింపసాగాను. ప్రకృతికి జీవునికి పరమైనవాడు ఈశ్వరుడు, మహామహిముడు, సృష్టి స్థితిలయ కారకుడు, సర్వ జీవరాశులలో అంతర్జ్యోతియే ప్రకాశించువాడు, బ్రహ్మాది దేవతలకు కూడా అందుబాటులో లేని దుస్తరమైన మార్గాన్ని ప్రజ్వలించువాడైన శ్రీహరికి నేను తత్వజ్ఞానాన్ని కోరుతూ ప్రార్థిస్తున్నాను. ఏ బిభువందార్చనము లేని భువి చింతయు నామ కీర్తనం బేవి బులీల దిద్దుతములెవ్వని సంశ్రవణంబు సేయ దోషావలి బాసి లోకము శుభాయత వృత్తి జలంగునండ్రు నేనా విభునాశ్రయించదనఘౌ గరివర్తన భద్రకీర్తనున్. ఏ విభువందనము చేసినా, అర్చనము చేసినా, స్మరణ చేసి నామ సంకీర్తనము చేసిన, ఎవ్వని అద్భుత లీలాగాథలను శ్రవణము చేసినా దోషములన్నీ తొలగిపోయి లోకము సర్వ శుభాలను పొందునో నేనా విభుని పాప విమోచనుని శుభంకరుని ఆశ్రయించదను. ఏ పరమేశు పాదయుగమెప్పుడు కోరి భజించి నేర్పరుల్ లోపలి బుద్ధిలో ఉభయలోకములందున్ ఆసక్తి బాసి ఏ తాపము లేక బ్రహ్మగతిదారు చిత్రశ్రములై చరింతురే నా పరమేశు మృక్యదనఘౌ గరివర్తను భద్రకీర్తమన్.
ఏ పరమేశ్వరుని పాదాలను ఎల్లవేళలా కోరి సేవించి నిపుణులైన పండితులు అంతర్దృష్టిలో ఇహపరలోకములందు ఆసక్తిని వీడి తాపము లేక పరబ్రహ్మ పదాన్ని పొందుటకు కష్టములను అధిగమించి ఉందురో అట్టి పాప విమోచనుడు భద్రకీర్తనుడైనటువంటి పరమేశ్వరుడికి మృక్యదను. తపములు చేసి అయిన మరి దానములెన్నియు చేసి అయినా ఏ జపములు చేసి అయినా ఫల సంచయమెవ్వని జర్పకున్న హేయ పదములై దురంత విపదంచిత రీతిగా నొప్పుచుండు నయ్య పరిమితున్ భజించద నఘౌగని వర్తును భద్రకీర్తనున్. ఎన్ని తపములు చేసినా మరెన్ని దానములు చేసినా ఎన్ని జపములు చేసినా వాటి వల్ల లభించే ఫలాలను ఏ పరమేశ్వరునికి సమర్పణము చేయకుండినా అవి నిందార్హములై ఆపదలను తెచ్చిపెట్టునుగా పరిణమించునో అట్టి అపరిమితుడు పాప విమోచనుడు భద్రకీర్తనుడైనటువంటి ప్రభువుని భజించదను. తపముల్ చేసిననో మనోనియతినో దానవ్రత ప్రీతినో జపమంత్రంబులనో శృతి స్మృతులనో సద్భక్తినో ఎట్లు లబ్ధ పదండౌనని బ్రహ్మరుద్రముఖరుల్ భావింతురెవ్వాని నయ్యపవర్గాధిపుడు ఆత్మమూర్తి సులభుండవుగాక నాకెప్పుడున్. తపములు చేసియా లేక మనస్సును నియంత్రించియా లేక దానవ్రతములు చేసియా లేక జపమంత్రములు పఠించియా లేక శృతి స్మృతులను వల్లించియా లేక ఉత్తమ భక్తి చేతనా లేక ఇంకేమైనా చేసియా అని బ్రహ్మ రుద్రాది దేవతలిట్లు ఆ దివ్య సన్నిధిని చేరగలమా అని ఎల్లప్పుడూ భావించుదురో ఆ మోక్ష ప్రభువు ఆత్మస్వరూపుడు నాకెల్లవేళలా సులభుడగుగాక. అణువో కాకకడున్ మహావిభువుడో యచ్చిన్నుడో చిన్నుడో గుణియో నిర్గుణుడో ఎటంచు విబుధుల్ గుంఠీభవతత్వ మార్గణులై ఏ విభుపాద పద్మ భజనోత్కర్షంబులన్ దత్వ వీక్షణముంజేసెదరట్టి విష్ణువరమున్ సర్వాత్మన్ సేవించెదన్. ఆ పరమాత్ముడు అణుస్వరూపుడా లేక విశ్వమంతటా వ్యాపించి ఉన్న బృహత్స్వరూపుడా, దేశ కాలాదులచే పరిచ్ఛిన్నుడా లేక అపరిచ్ఛిన్నుడా, సగుణుడా లేక నిర్గుణుడా అని పండితులు వ్యర్థమై తత్వాన్వేషణ చేసి చివరికి ఏ ప్రభువు పాద పద్మాలు మిక్కిలిగా భజించి తత్వార్థాన్ని తెలుసుకుంటారో అట్టి సర్వాత్మకుడైనటువంటి పరాత్పరుని భజించెదను.
పూర్ణుడయ్యును మహాభూతక పంచక యోగమున మేనులను పురములు సృజించి పురములలో నుండి పురుషభావమున దీపించునెవ్వడు ధీరవృత్తి పంచభూతములకు పదను కండదింద్రియముల ప్రకాశింపించి భూరి మహిమ షోడసాత్మకుడన శోభిల్లి జీవత్వ నృత్య వినోదము నిరుపుచుండు. అట్టి భగవంతుడవ్యేడచ్యుతుండు మానసోదిత వాక్పుష్పమాలికలను మంజున వరస మకరంద మహిమలుట్ట శిష్టహృద్భావలీల ద్విజేయుగాత. భగవంతుడు పరిపూర్ణుడు, అవిభాజ్యుడు, అద్వితీయుడు అయినను తన లీలా వినోదమునకై పంచభూతముల సంయోగముచే శరీరములనబడు పురాలను సృజించి ఆ పురములలో తానే ప్రవేశించి పంచభూతాలను ఏకాదశ ఇంద్రియాలను ప్రకాశింపజేసి షోడశ కళలతో శోభిల్లుచు వేరు వేరు జీవుల రూపంలో ప్రవర్తిస్తూ జీవులచే నృత్య వినోద క్రీడలను జరుపుతూ ఆనందిస్తుండును. ఆ భగవంతుడు అవ్యయుడు, అచ్యుతుడు. అతడు సజ్జనుల హృదయములలో మహిమాన్వితములైన వాక్ పుష్పమాలికలు పలుకబడినట్లుగా చేయుగాక.